శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జూలై ఐదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి వృషభ రాశి వారికి ఈ వార ప్రారంభంలో ఆదివారం రోజు రాష్ట్రాధిపతి శుక్రుడు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ కారణం వల్ల ఈ ఆదివారం రోజు చాలా ఎక్కువ ధన వ్యయం జరిగే అవకాశం ఉంది. అది ఎంటర్టైన్మెంట్ నిమిత్తం కానీ, మీ యొక్క ఆత్మీయులకో ఇష్టమైన వారికో విలువైనటువంటి బహుమతులు కొనడం వల్ల కానీ, లేదా మీకుగా మీరు ఏదైనా విలువైన ఆభరణాలు లాంటివి షాపింగ్ చేయడం వల్ల కొద్దిగా మీ బడ్జెట్ కన్నా ఎక్కువ మొత్తంలో ధన వ్యయం జరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా మీకు అది ఒక మంచి ఆనందాన్ని, సంతృప్తిని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఆదివారం రోజు ఒక ముఖ్యమైనటువంటి సమాచారం మీకు తెలుసుకోవడం జరుగుతుంది. ఆ సమాచారం కారణంగా ఫ్యూచర్లో మీ గృహంలో ఒక శుభవార్త లేదంటే ఒక శుభకార్యం జరగడానికి ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి సోమవారం నుంచి శుక్రుడు రాశి అందే సంచరించడం వల్ల వృషభ రాశిలో ఒక విధమైనటువంటి ఒక ఉత్సాహం రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా వాళ్ళలో ఒక ఆకర్షణ కళ పెరగడం వల్ల పది మందిని ఆకర్షించే ప్రయత్నం చేస్తుంటారు. ఈ సమయంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా సరైనటువంటి గుర్తింపు, కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఇది ఒక టీవీ కానీ ఒక సెలబ్రిటీ కానీ సినిమా రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతుంది. మీ ఇమేజ్ కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. మరి ఈ సమయంలో జరిగే వివాహ ప్రయత్నాలు, పెళ్లి చూపులు లాంటివి ఏమన్నా ఉంటే అవి చాలా వరకు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీకు నచ్చినా నచ్చకపోయినా అవతల వారికి బాగా నచ్చుతూ ఉంటారు. నిర్ణయం మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా మీ నుంచి పాజిటివ్ రిజల్ట్స్ ఈ సమయంలో రావడం చాలామందికి ఆనందంగా ఉంటుంది. బట్ ఏదైనా బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల ఇది జీవితానికి సంబంధించిన విషయం. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం చాలా వరకు మీ జీవితం మీద, ఫ్యూచర్ మీద ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా శుభగ్రహం రాశిలో ఉన్నప్పుడు కంపల్సరీగా మీరు తీసుకునే నిర్ణయం చాలా వరకు అనుకూలంగా రావడం జరుగుతుంది. ఈ సమయంలో ఏదైనా కొత్త అగ్రిమెంట్లు చేసుకోవడం కానీ కొత్త ఒప్పందాలు చేసుకోవడం జరుగుతుంది. అదే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. ఇక మీ ప్రొడక్ట్కి కానీ మీ బ్రాండ్కి కానీ ఒక ఇమేజ్ పెరగడం వల్ల మార్కెట్లో మీ యొక్క వాల్యూ పెరుగుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ధనస్థానం కూడా దానికి అనుకూలంగానే ధనస్థానంలో గురుగ్రహం, అంటే మనం ఏ ప్రయత్నం చేసినా ధనం కోసమే కాబట్టి మరి అటు అష్టమ లాభాధిపతిగా గురువు ధనస్థాన సంచారం వల్ల మీ యొక్క ఆదాయం అంటే మీరు ఒక కార్యక్రమానికో ఒక పనికో ఒక అగ్రిమెంట్కో కొంత ధనాన్ని ఆశించడం జరుగుతుంటుంది. కానీ మీరు ఊహించిన దానికన్నా అధిక మొత్తం అవతల వాళ్ళు ఆఫర్ చేయడం జరుగుతూ ఉంటుంది. అది కొన్ని సందర్భాల్లో మీకే కూడా ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇది విద్యార్థులకి, నిరుద్యోగులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఈ సమయంలో అటెండ్ అయినటువంటి ఏ ఇంటర్వ్యూ అయినా హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. అటు మీరు మ్యూజిక్ రంగంలో ఉన్నా, సినిమా రంగంలో ఉన్నా, రచనా రంగంలో ఉన్న, దేంట్లో ఉన్నా సరే మీ మాటకి తగిన విలువ, గుర్తింపు రావడం జరుగుతుంటుంది. అలాగే మీ కుటుంబంలో ఒకరికి అనూహ్యంగా ఉద్యోగం రావడం కానీ ఒక మంచి అవకాశం కానీ రావడం జరుగుతుంటుంది. అలాగే మీ పిల్లల యొక్క అభివృద్ధి మీకు ఒక గర్వకారణంగా రావడం జరుగుతుంటుంది. సాధారణంగా ఒక జాతకుడికి తన వ్యక్తిగత జాతకం బాగుండి ఆర్థిక పరంగా బాగున్నప్పుడు అన్ని రంగాల్లో కూడా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. అది కుటుంబం కలిసి వస్తుంది, వ్యాపారం కలిసి వస్తుంది, స్నేహితులు సహకరిస్తుంటారు. అటువంటి గొప్ప పరిస్థితి ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా రావడం జరుగుతుంది. అయితే దశమంలో ఉన్నటువంటి రాహు వల్ల చాలా వరకు ఈ సమయంలో కొన్ని విషయాల్లో మోసపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఏదైనా ఒక అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు అందులో టర్మ్స్ అండ్ కండిషన్స్ జాగ్రత్తగా చూసుకొని అగ్రిమెంట్ చేస్తే మంచిది తప్ప తొందరపడి అందరినీ నమ్మడం వల్ల ఫ్యూచర్లో దానివల్ల ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కానీ ఒక గృహం కానీ కొనుక్కునే అవకాశం ఉంది. లేని పక్షంలో ప్లేస్ ఆఫ్ చేంజ్ కొంతమందికి వచ్చే అవకాశం ఉంది. అటు ఉద్యోగరీత్యా కానీ విద్యార్థులైనా కానీ మొత్తం మీద ఒక స్థలం నుంచి వేరే స్థలానికి మారడానికి ఇంకా ఉన్నతమైనటువంటి అకామిడేషన్ కానీ గృహం కానీ సమకూరే అవకాశం ఉంది. బట్ ఏదైనా వృషభ రాశి వారికి ఈ వారం నుంచి శుక్రగ్రహ మార్పుతో అదృష్టం కలిసి వచ్చింది. వీళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలంటే ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కోసం ప్రతిరోజు కూడా మరి లక్ష్మీ అష్టోత్తరం కానీ, అలాగే శ్రీ సూక్తం కానీ, కనకధార సూక్తం కానీ పారాయణ చేస్తూ శుక్రవారం రోజు అమ్మవారి ఆలయ దర్శనం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది, మీలో ఆకర్షణ పెరుగుతుంది. అలాగే చిన్న చిన్న అనారోగ్యాలు ఉన్న వాటి నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఈ స్వస్తి. ఏదైనా ఈ వార ఫలాలు కానీ మాస ఫలితాలు కానీ కేవలం ఇవి కేవలం ఒక సూచనగా మాత్రమే తీసుకోవాలి తప్ప కేవలం ఇది మాత్రమే జరుగుతుంది అన్నది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి, జరుగుతున్నటువంటి దశలను బట్టి మన యొక్క గోచారం కానీ దశ కానీ నడుస్తూ ఉంటుంది.
కేవలం మనం చంద్రుణ్ణి బేస్ చేసుకునే ఈ ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఈ చంద్రుడిలాగే మిగతా తొమ్మిది గ్రహాలు కూడా శని యొక్క ప్రభావానికో గురుగ్రహం ప్రభావానికో లోనై మంచి చెడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది మీ యొక్క సంపూర్ణ జాతకం. అంటే మీరు పుట్టినప్పుడు చంద్రుడితో పాటు మిగతా గ్రహాలు కూడా ఎక్కడున్నాయి, ఆ గ్రహాల మీద గోచారరీత్యా గ్రహాలు ఏ విధంగా సంచరిస్తున్నాయి అన్న విషయాన్ని సంపూర్ణంగా పరిశీలిస్తేనే మీకు సరైనటువంటి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ కేతువు కుజగ్రహంతో కలిసి ఉండడం వలన అన్నదమ్ముల విభేదాలు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అనుకుందాం. అదే మీ జన్మజాతకంలో అదే ప్రాంతంలో శుక్రగ్రహం ఉంటే ఆ శుక్రగ్రహాన్ని కేతు క్రాస్ చేస్తే ఇంచుమించుగా సమయం ఆ సంవత్సరంన్నర కూడా చాలా ఆర్థికపరమైన ఇబ్బందులతో ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక బుధగ్రహంతో కలిసి ఉన్నప్పుడు చదువు పాడై వేరే విషయాల మీదకి మనసు మళ్ళీ అసలు విద్య మానేసి వేరే విద్య నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రతి గ్రహం కూడా గోచారం మీద ప్రభావం చూపుతుంటుంది. కాబట్టి కేవలం ఈ ఒక్క ఫలితాన్నే కాకుండా మీ వ్యక్తిగత జాతకాన్ని, అలాగే జ ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశలు, అలాగే మన పుట్టినప్పుడు ఉన్నటువంటి జాతకంలాగే ప్రతి సంవత్సరం కూడా మన పుట్టిన తారీఖు, పుట్టిన సమయానికి ఇంకొక చక్రం ఉంటుంది. దా అంటే దాన్ని సంవత్సర ఫలితాలు తెలుసుకోవడానికి ఆ వర్షఫల చక్రాన్ని కూడా తయారు చేసి ఆ సంవత్సరంలో ఏం జరుగుతాయి అన్న విషయాన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చెప్పిన జరగటం లేదనుకోకుండా మిగతా జాతకాన్ని కూడా చూపించుకొని దాన్ని కూడా పరిశీలించుకొని ఏదైనా మన ప్రయత్నం కూడా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా చేసుకుంటేనే మన ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి మనకి ఈ వారం నుంచి ప్రారంభమైనటువంటి ఆషాఢ మాసం అన్నది చాలా వరకు మీ యొక్క గ్రామ దేవతల్ని, అమ్మవారిని, కులదేవతల్ని, కులదైవాన్ని ఆరాధించే సమయం కాబట్టి కంపల్సరిగా మీరు ఈ సమయంలో మీ పెద్దవారి ద్వారా మీ కులదైవం ఎవరో తెలుసుకొని ఆ కులదైవాన్ని పూజించడం, కంపల్సరిగా మీ గ్రామ దేవతకి బోనాలు సమర్పించడం కానీ, అంటే అక్కడ ఉన్నటువంటి ఆచారం బట్టి వారికి చీర, గాజులో, చలిమిడో, వడపప్పో ఏదో ఒకటి ఆ గ్రామ ఆచారం ప్రకారం అమ్మవారిని పూజించడం వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా శ్రేయస్సు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలాగే మరి ఈ సమయంలో మీ యొక్క ఇంటి ఆడపడుచులను కూడా ఆదరించి వారికి ఇవ్వవలసిన ఏమంటే ఇచ్చి వారి నుంచి కూడా ఆశీస్సులు పొందడం వల్ల చాలా వరకు ప్రతి ఒక్కరికి అనుకూలత ఏర్పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ఇన్ని రకాలుగా జాతకాన్ని చూడటం, అలాగే దాని పరిహారాలు అనేక రకాలుగా ఉంటాయి. ఇందులో కుటుంబంలో ఏ ఒక్కరికి కష్టం కలిగినా, ఇబ్బంది కలిగినా ఆ ఇంపాక్ట్ మొత్తం కుటుంబం మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇందువల్ల ఇదొక సమిష్టి విషయంలో అందరి జాతకాలను బట్టి కూడా జీవితం నడుస్తూ ఉంటుంది. ఇవన్నీ పరిశీలించుకొని ఎవరైనా మీకు చిన్నతనం నుంచి చూసినటువంటి ఒక గురువో, ఒక పంతులు గారో, ఒక ఆచార్య గారో ఉంటే వాళ్ళని జాగ్రత్తగా చూపించుకొని నిస్వార్థంగా వారికి వారు చెప్పే ఫలితాలు తెలుసుకుంటే ఏదో విధంగా, అంటే ఏదైనా మీరు మారాలి, మనం మంచి వైపు వెళ్ళాలి అనుకున్నప్పుడు దాన్ని పాటించడం మంచిది. ఏదైనా అంతా బాగుంది, సవ్యంగా నడుస్తుంది, ఏ ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు జ్యోతిష్కుని కానీ ఎవరిని కానీ సంప్రదించకుండా మీ మార్గంలో మీరు వెళ్ళటమే మంచిది. ఏదైనా ఇబ్బందులు వస్తున్నప్పుడు ఏదో విధంగా ఆ సమస్యని పరిష్కరించుకోవడానికి ఎవరో ఒక గురువుని ఆశ్రయిస్తే అది కొంతవరకు ఆ సమస్య పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. స్వస్తి.